నమస్తే, welcome to UmaRama Vlogs. మనం ఇవాళ కాకరకాయతో కారం పొడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇవాళ వీడియోలో చూసేద్దామండి. ఈ కారం పొడి అనేది మనం చేసి పెట్టుకుంటే 20 డేస్ దానా నిలువ ఉంటుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇక్కడ నేను 1 కేజీ కాకరకాయలను తీసుకొని పైన ఉండే స్కిన్ అంతా తీసేసుకోవాలండి. ఇలా స్కిన్ అంతా తీసేస్తే కాకరకాయలు ఒకసారి చేదుగా ఉంటాయండి. అలాంటప్పుడు ఇలా తీసేయడం వల్ల చేదు అనేది తగ్గుతుంది. ఇలా ఎడ్జెస్ అన్నీ కట్ చేసి కాకరకాయలన్నీ బాగా కడిగేసుకున్న తర్వాత తేమ అనేది ఆరిపోయిన తర్వాత ఇక్కడ చూపిస్తున్న విధంగా స్లైసెస్గా కట్ చేసుకోవాలండి. చాలా పల్చగా గాను అలాగే మందంగా కాకుండా ఇక్కడ చూపిస్తున్న సైజులో కట్ చేసుకోండి. అప్పుడే కాకరకాయ అనేది బాగా ఫ్రై అవుతుంది. మీరు కావాలంటే సీడ్స్ వద్దనుకుంటే తీసేసుకోండి. ఇక్కడ నేను సీడ్స్ అనేది అలానే ఉంచేసానండి. ఇప్పుడు స్టవ్ మీద మందపాటి ప్యాన్ పెట్టి ఇందులోకే ఆయిల్ అనేది ఎక్కువ డీప్ ఫ్రైకి వేసినంత కాకుండా లిమిట్గా వేసుకోండి. ఈ ఆయిల్ అనేది మళ్ళీ యూజ్ చేసే కాదు, అందుకు వేస్ట్ అయిపోతుంది. కాబట్టి కొంచెం ఆయిల్ని యాడ్ చేసుకొని కొన్ని కొన్ని ముక్కల్ని యాడ్ చేసుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇవనేది మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి, లేదంటే హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతుంది, టేస్ట్ కూడా అంత బాగుండదు. ఇప్పుడు ఇదంతా ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇక్కడ నేను ఒక 2 వెల్లుల్లిపాయలని ఒలిచి తొక్క తీకోకుండా అలానే మిక్సీ జార్లోకి యాడ్ చేసేసుకుంటున్నాను. అలాగే టేస్ట్కి సరిపడా కారము అలాగే సాల్ట్ని కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇదంతా బరకగా మిక్సీ పట్టుకోవాలండి. ఇలా బరకగా పట్టుకుంటే ఈ వెల్లుల్లి అనేది తినేటప్పుడు అక్కడక్కడ తగులుతుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా మిక్సీ పట్టేసుకొని ఇది కూడా పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు అదే మిక్సీ జార్లోకే మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని కొన్ని కొన్ని యాడ్ చేసుకుంటూ ఇవి కూడా బరకగా మిక్సీ పట్టుకోవాలండి. చాలా ఫైన్ పౌడర్గా పట్టుకోకుండా ఉంటేనే బాగుంటుంది ఇది. ఇలా అంతా మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు అదే ఆయిల్లోకే మనం ముందుగా కొంచెం కరివేపాకును ఫ్రై చేసుకోవాలండి. ఈ కరివేపాకును యాడ్ చేయడం వల్ల ఈ పొడికి మంచి ఫ్లేవర్ కూడా ఉంటుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అలాగే ఒక గుప్పెడు పల్లీలను కూడా ఫ్రై చేసుకుంటున్నాను అదే ఆయిల్లోనే. ఈ పల్లీలు మీ ఇష్టం అండి, యాడ్ చేసుకుంటే యాడ్ చేసుకోండి, లేదంటే స్కిప్ చేసేసుకోవచ్చు, మీ ఆప్షన్. ఇలా అన్నీ ఫ్రై అయిన తర్వాత ఇవన్నీ ఒక ప్లేట్లో తీసుకొని ఇది కూడా పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఒక బౌల్లోకి మనం ముందుగా మిక్సీ పట్టుకున్న వెల్లుల్లి కారాన్ని అలాగే కాకరకాయ స్లైసెస్ ఉన్నాయి కదండి, అది మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ పౌడర్ని దీంట్లోకి యాడ్ చేసేసుకొని ఇదంతా బాగా కలిపేసుకోవాలి. అలాగే లాస్ట్లో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న కరివేపాకు పల్లీలను కూడా ఇందులోకి యాడ్ చేసి ఈ కరివేపాకు పొడికి ఈ కరివేపాకు అనేది ఈ పొడికి బాగా పట్టేటట్లు చేత్తో కలుపుకోవాలండి. అప్పుడు ఇదంతా బాగా కలిసి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇదంతా ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే సరిపోతుందండి. అంతేనండి.